Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సంబంధించి open PG like MA, MSc, MCom and other different courses సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, ఎవరైతే ప్రజెంట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఓపెన్ పీజీ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుతున్న ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో మనకు సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేసే ప్రాసెస్లో ప్రజెంట్ సర్వర్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో మనం నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళినా, మీ సేవకి వెళ్ళినా కూడా ఈ యొక్క ఆన్లైన్లో అమౌంట్ పే చేసే ప్రాసెస్ అయితే ఎనేబుల్లో అయితే లేదు. సో నార్మల్గా మనకు సంబంధించిన అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిన తర్వాత, సో పేమెంట్ చేయడం కోసం మనం ఇక్కడ PP through the debit card, credit card అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం మన యొక్క పేమెంట్ అయితే చేస్తాము. సో పేమెంట్ చేయడం కోసం ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. ఆ అప్లికేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి మనం పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకి ఇక్కడ నెంబర్ ఎంటర్ చేయడానికి ట్యాబ్ అయితే ఎనేబుల్ కావట్లేదు డ్యూ టు సర్వర్ ప్రాబ్లం వల్ల. సో ఈ ఇన్ఫర్మేషన్ కోసం మేము కన్వీనర్ ఆఫీస్కి అయితే కాల్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, సో మీరు డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ కాకుండా డైరెక్ట్గా సో మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అప్లికేషన్ ఫీ అయితే మీరు పే చేసుకోవచ్చు అనేది చెప్పడం జరిగింది. అండ్ ఆ తర్వాత మేము మీ సేవకు కూడా వెళ్ళడం జరిగింది. బట్ మీ సేవ అథారిటీస్ మాకు అలాంటి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఏముండదు, డైరెక్ట్గా మా యొక్క మీ సేవ లాగిన్ నుంచి పే చేయడానికి అని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ ఇన్ఫర్మేషన్ గురించి నేను ఈరోజు మళ్ళీ కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేశాక మీకు అప్డేట్ అయితే ఇస్తాను. సో మీ సేవ ద్వారా కూడా పేమెంట్ కావట్లేదు అని సో మెనీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మన కామెంట్ సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. సార్, మేము నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా పేమెంట్ కావట్లేదు, మీ సేవకి వెళ్ళినా కూడా పేమెంట్ కావట్లేదు అని. యాక్చువల్గా మేము కూడా ట్రై చేసాము, ఇది పేమెంట్ అయితే కావట్లేదు. So due to server problem కావచ్చు, అదర్ టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు. బట్ డేట్ అయితే మనకి ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 12th వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. 12th July 2024 వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇప్పటికి కూడా మనకు సర్వర్ ప్రాబ్లం అయితే అలాగే ఉంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే మనకు పేమెంట్కి సంబంధించిన అప్డేట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి సంబంధించి. సో మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ బ్రాంచ్కి సంబంధించిన అప్డేట్ అబ్జర్వ్ చేసినట్టయితే మీరు, so examination registration for PG, MA, MSc, MCom and అదేవిధంగా first year, second year diploma certificate courses, బిఎల్ఐసికి సంబంధించి, ఎంఎల్ఐసికి సంబంధించి, MBA old batch up to 16 వరకు ఈ యొక్క ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే 12th July 2024 వరకు అయితే మనకు అవకాశం ఇచ్చారు. సో ఈ రోజు అఫీషియల్ అప్డేట్ అయితే ఏంటి అనేది అయితే మనకు మ్యాక్సిమం తెలవడానికి అవకాశం ఉంది. సో మనకు ఒక కంటిన్యూస్గా ఒక 4 డేస్, 5 డేస్ నుంచి అయితే ఈ యొక్క పేమెంట్ అయితే కావట్లేదు, ఎంత ట్రై చేసినా కూడా. సో ఎస్పెషల్లీ ఆన్లైన్ సెంటర్స్లో అయితే కావట్లేదు. మీ సేవ ప్రాసెస్ గురించి అయితే ఎవరు కూడా క్లియర్గా ఇవ్వట్లేరు. సో మీ సేవ వాళ్ళని కూడా నేను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఒక 3-4 మీ సేవ వాళ్ళని. అసలు మీ సేవలో డైరెక్ట్గా పేమెంట్ చేయడానికి ఆప్షన్ లేదని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ రోజు ఒకసారి కన్వీనర్ వాళ్ళకు కాల్ చేసిన తర్వాత అప్డేట్ ఏంటి అని అయితే మేము ఇస్తాము. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. సో ఇప్పుడు మీరు నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళి ట్రై చేసినా కూడా పేమెంట్ కావడానికి అయితే ఛాన్స్ లేదు. ఒకవేళ మీకు ఈ రోజు పేమెంట్ అయినట్లయితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మీరు కొంతమంది సో ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి హెల్ప్ చేసిన వారు అవుతారు. ఒకవేళ మీరు పేమెంట్ అయినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఎవరైతే ఓపెన్ పీజీ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో ఎగ్జామ్ ఫీజు సంబంధించిన ప్రాబ్లం విషయంలో అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే, కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.